హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఆలు పోహాని చేసి చూపించబోతున్నాను. ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పొడి పొడిగా మనకి ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎవరు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు అటుకులను తీసుకోండి. ఇక్కడ నేను పెద్ద atukulu తీసుకున్నానండి, కొంచెం మందంగా ఉండి పెద్ద అటుకులని తీసుకోండి. అప్పుడే మనకి పోహ అనేది పొడి పొడిగా వస్తుంది. చిన్న అటుకులని అస్సలు తీసుకోవద్దు, గుర్తుంచుకోండి. ఇప్పుడు atukulu మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకొని ఎంబడే చేతితో ఒకసారి క్లీన్ చేసుకోండి. ఎక్కువసేపు వాటర్లో అటుకులను ఉంచొద్దండి. ఎక్కువసేపు ఉంచారంటే మెత్తగా నానిపోయి మనకి పోహ అనేది ముద్దలాగా వస్తుంది. కాబట్టి ఇలా వాటర్ వేసుకున్న ఒక 10 సెకండ్లలో వాటర్ని వంపేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ విధంగా ఎంబడే ఇలాంటి జాలిగరిటెలోకి లేదంటే చిల్లుల గిన్నెలోకి వేసుకున్నారంటే atukulu పైనుండిపోతాయి, ఎక్స్ట్రా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా చేసుకున్నారంటే మనకి పోహ అనేది పొడి పొడిగా వస్తుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఈ అటుకులని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంత జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పల్లీలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, పల్లీలు కూడా మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కారానికి తగినట్టుగా 2 లేదా 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని పావు టీ స్పూన్ అంత పసుపును వేసుకోండి. అన్నీ వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కలు అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ బంగాళదుంపని ఉడికించుకొని పొట్టు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని తీసుకున్నాను నేను. ఆ బంగాళదుంప ముక్కల్ని అందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. మనకి ఆల్రెడీ బంగాళదుంప ఉడికిందే కాబట్టి ఒక నిమిషం అయితే సరిపోతుందండి. మీరు బంగాళదుంపని ఉడికించుకోకుండా డైరెక్ట్గా అయినా ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. అలా వేసుకున్నారంటే కొంచెం టైం ఎక్కువగా పడుతుంది బంగాళదుంప అనేది ఫ్రై అవ్వడానికి, కాబట్టి అలా అయినా చేసుకోవచ్చు, లేదా ఇలా ఉడికించి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం చూడండి atukulu ఎంత పొడి పొడిగా ఉన్నాయో, ఆ అటుకులని ఇందులోకి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే అరచెక్క నిమ్మరసాన్ని ఇందులోకి పిండుకోండి. నిమ్మరసాన్ని వేసుకోండి, అస్సలు స్కిప్ చేయకండి. నిమ్మరసం వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి పోహాకి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ పోహ అనేది కొంచెం డ్రైగా ఉంటుంది కాబట్టి మనకు తినడానికి కొంచెం అంత కంఫర్ట్గా ఉండదు కాబట్టి జస్ట్ 2 టీ స్పూన్ల వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా వాటర్ వేయడం వల్ల మనకి పోహ మరీ డ్రైగా తింటున్నప్పుడు ఉండకుండా కొంచెం సాఫ్ట్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి 2 టీ స్పూన్ల వాటర్ వేసుకోండి, సరిపోతుంది. వాటర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకోండి. చూడండి, 2 నిమిషాల తర్వాత అంతా మరొకసారి కలుపుకున్నారంటే మన ఆలు పోహ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, ఎంత పొడి పొడిగా వచ్చిందో మనకి atukulu. ఇలా నేను చెప్పినట్టుగా చేసుకోండి, మీకు కూడా ఇలాగే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Purni YouTube express ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.